కొబ్బరి మరియు అలోవెరాతో తయారు చేయబడిన ప్రాకృతిక సాధారణంగా జుట్టును నుంచి చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం లేదండి, రేపు వినాయక చవితి కదండి, అందుకోసమని నేనైతే మట్టి వినాయకుడిని తెచ్చుకున్నానండి. ఈ మట్టి వినాయకుడు ఎందుకంటే ఇది కాలుష్యాన్ని నివారిస్తుంది. మనం దీని వలన కాలుష్యాన్ని నివారించవచ్చు. వాటర్ కూడా చెడిపోకుండా బాగుంటాయి. దీన్ని మనం మంచిగా కొత్త టబ్బు పెట్టుకొని నిమజ్జనం రోజు ఇంట్లోనే దాన్ని అందంగా అలంకరించుకొని కూడా నిమజ్జనం చేసుకోవచ్చు. త్వరగా కరిగిపోతుంది. మనం దీన్ని గుర్తింపుగా సంవత్సరం ఎలా పూల చెట్లు కానీ ఏదైనా పండ్ల చెట్లు కానీ పెట్టుకోవడానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. ఇది చాలా మంచిది మట్టి వినాయకుడు పెట్టుకోవడం అనేది. నేనైతే 6 to 7 years నుంచి దీన్నే వాడుతున్నాను. అలాగే వినాయకునికి ఇష్టమైనటువంటి 21 రకాల పత్రిలు అయితే నేను తీసుకొచ్చానండి. అవి కూడా చూపిస్తానండి. మా బొజ్జ వినాయకుడు, చిన్ని వినాయకుడు. ఇదిగోండి, ఫస్ట్ మన సీతాఫలక చెట్టు అండి. దేవునికి ఇలా కొమ్మలు ఉన్నాయి పెడితే దేవుడికి చాలా ఇష్టం అండి. అందుకని ఇలా సీతాఫలక కాయ ఉన్న చెట్టునే తీసుకొచ్చానండి. కనిపిస్తుందా అండి కాయ? ఇదిగోండి ఇలా. ఓకేనా అండి? మారేడు పత్రి అంటారు, దానికి ఉండే మారేడు కాయ ఇది. అలాగే మనకు దీన్ని ఉత్తరేణి ఆకులు అంటారండి. ఇవి కుడుముల తది రోజు మేము నోముకొని గౌరమ్మ వేసుకొని అక్కడ 16 ఆకులు పెట్టి అలాగే చేతికి కంకణం లాగా కట్టుకుంటామండి. అలాగే మామిడాకులు తోరణం కడతాం కదా మనం, మామిడాకులు. అలాగే మనం దోసకాయ చట్నీ చేస్తాము ఆ రోజు, ఎలక్కాయ కొమ్మ, మన పిండి పూస, గరకపోస అండ్ మనకు పత్రిలు అన్నీ ఇక 21 ఐటమ్స్ అండి ఇవి.
నేను ఎవరి కోసమో ప్రత్యేకంగా పత్రికలలో వెతుకుతున్న విషయం నాకు తెలియదనుకుంటున్నావా?
ప్రతి ఒక్కటి కూడా వినాయకునికి 21 రకమైన పత్రిలు అనేది తెచ్చామండి. ఇదిగోండి, మనకి ఎలక్కాయ కొమ్మ అంటారండి ఇది. దీన్ని కుల్లా కూడా తీసుకొచ్చాను. ఇదేమో దేవుడికి డైరెక్ట్గా పెడతాను. ఈ కుల్లా ఉన్నది మాత్రం చట్నీ చేస్తామండి దేవునికి. ఇది దోసకాయ అండి, పండు దోసకాయ. దీన్ని కూడా మేము చట్నీ చేస్తామండి. ఆ రోజు కర్రీస్ అనేవి అండము మేము, అదే చట్నీ చేస్తాము. ఇది మనం కార్తీక మాసంలో చెట్టుకు కాయలు ఉంటాయి కదా, మనం చెట్టు పెట్టుకొని దీపం ముట్టిస్తాం కదండి. నైట్ పేరు చెప్పకూడదన్నమాట, అందుకని పేరు చెప్పడం లేదు. పేరు లేని చెట్టు అంటారు నైటు. ఇక మార్నింగ్ ఏమంటారో దాదాపుగా అందరికి తెలిసే ఉంటుంది. ఇది నైట్ వీడియో తీస్తున్నాను. ఈ చెట్టును నైట్ పేరు చెప్పకూడదు అంటారు, అందుకని నేను చెప్పడం లేదు. కార్తీక మాసంలో దీపాలు ముట్టిస్తాం కదా పువ్వొత్తులు పెట్టి కాయల మీద, ఆ చెట్టు అండి ఇది. ఇదేమో మోతకాకుల చెట్టు అంటారు. ఇప్పుడు వచ్చేసి గరకపోస. ఇదైతే నెల నెల సంకష్ట రోజు నేను వినాయకునికి సమర్పిస్తాను దండ మాల కట్టి.
ఈ పూలు కూడా దేవునికి చాలా ఇష్టమైనవి అండి.
ఆ భగవంతుడు నిర్ణయిస్తాడు.
మొత్తం పత్రిలు అయితే 21 రకాలండి. ఫైనల్గా వచ్చేసి అరిటాకు అండి. దేవునికి నైవేద్యం పెట్టడానికి 9 రకాల నైవేద్యం చేస్తామండి. దానికోసమని అరిటాకులో పెడితే చాలా మంచిది అంటారు కదా, కాలుష్యాన్ని నివారిస్తుంది మనకి. ఇది చాలా హెల్త్ కూడా మంచిది. ప్లాస్టిక్ ఆకులో తినకూడదు. ఒక్క రోజైనా పండుగ రోజైనా మనము ఇలాంటి ఆకులో తింటే మన హెల్త్కు మంచిది, దేవుని కూడా ఇష్టంగా స్వీకరిస్తాడు దేవుడు. ప్లాస్టిక్ అనేది నివారించినట్టు అవుతుంది. అందరూ కూడా ట్రై చేయండి. ఇవన్నీ ఈరోజే ఎందుకు చెప్పానంటే రేపు పండుగ రోజు అన్నీ సిద్ధం చేసుకోవడానికి చాలా కష్టం అవుతుంది కదా, అందుకని అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నాను అన్నమాట. అలాగే పూలు పండ్లు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను.
నేను కూడా నా ఫోన్లో అలాగే ఉంటాను.
యాపిల్స్, దానిమ్మ, బనానా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం మనం. ఎందుకంటే రేపు తొందరగా పని అయిపోతుంది, హెల్త్ మంచిగా మనకు టెన్షన్ అనేది లేకుండా ఫ్రీగా ఉంటుంది. అందరు కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోండి, మంచిగా తొందరగా అయిపోతుంది రేపు మార్నింగ్ అనేది. ఓకేనా అండి, బాయ్. నా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you, bye.